Nellore A C stadium ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శతమానం భవతి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. అనంతరం అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ప్రతి నెల నాలుగో వారం శతమానం భవతి కార్యక్రమం, ఈ నెలలో పుట్టిన వారికి శతమానం భవతి కార్యక్రమం నిర్వహిస్తుంటామని, వాళ్ళకి ఘనంగా సన్మానించి కేక్ కట్ చేసి ఘనంగా సన్మానించుకుంటున్నామని మీడియా ద్వారా అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి తెలియజేశారు. మరి నిన్న జరిగిన బ్లడ్ డొనేషన్ కార్యక్రమంలో మా అసోసియేషన్ తరపున నలుగురు బ్లడ్ డొనేట్ చేసిన వాళ్ళకి ఘనంగా సన్మానించామని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమం గత ఏడు సంవత్సరాల నుంచి నిర్మిస్తున్నట్టు, మరెన్నో కార్యక్రమాలు ప్రతి వారం నిర్మిస్తున్నట్టు మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నలుబోలు బలరామయ్య నాయుడు, సుబ్బారాయుడు మరియు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొని ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
నా పేరు రామ్మోహన్ రెడ్డి, ఫ్రెండ్స్ వాకర్స్ అధ్యక్షుడిని. ఈరోజు నాలుగు ప్రతి నెల నాలుగో ఆదివారం శతమానం భవతి కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఈ ఈ బర్త్డే కార్యక్రమంలో ఈ నెలలో పుట్టిన అందరికీ ఒకరోజు మనం సన్మానం చేస్తాం. వాళ్ళు కూడా ఏదైనా ఏర్పాటు చేసి అల్పాహారం విందు తింటారు. కాబట్టి వాళ్ళందరికీ ఈ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమం మనం గత ఏడు సంవత్సరాల నుంచి జరుపుతున్నాం. అది అదేవిధంగా ఫ్రెండ్స్ వాకర్స్ ఆధ్వర్యంలో చాలా సేవా కార్యక్రమాలు అన్నీ చేస్తున్నాం. కాబట్టి మన దీనికి మన ఫ్రెండ్స్ వాకర్స్ మిత్రులందరూ సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తున్నాం. Thank you.
Nalabolu Balaramaiah Naidu, Walker international coordinator, friends walker గౌరవ సలహాదారుడు. ఈరోజు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఉన్న ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు, ఆగస్టు నెలలో జన్మించిన వారికి శతమానం భవతి పేరు మీద జన్మదిన వేడుకలు జరిపి వారందరికీ కూడా సుమారు పన్నెండు మంది ఈ నెలలో పుట్టిన వారు ఉన్నారు, హాజరైనారు. ఇంకా ఎక్కువ మంది ఉన్నప్పటికీ వారి చేత కేక్ కటింగ్ చేసి ఆశీర్వచన పత్రం ఇచ్చి సత్కరించి ఈ కార్యక్రమాన్ని అంతా చేయటం జరిగింది. ప్రతి నెల గత ఏడు సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమం ప్రతి నెలలో కూడా దిగ్విజయంగా నడుపుతున్నాము. ఉన్న సభ్యుల్ని ఆనందపరిచేదానికి వారు ఇంటి దగ్గర చేసుకున్నా చేసుకోకపోయినా ఒక్కొక్కరు ఎంతో ఆనందాన్ని, అనుభూతిని పొందుతున్నారు. మాకు ఇంట్లో ఈ వయసులో చేసుకోలేము, ఈడ ఘనంగా చేసుకుంటున్నామని ఆ విధంగా మా సభ్యులందరినీ తృప్తిపరుస్తున్నాము. రెండవది, మా సభ్యుడైన కిలారి దినేష్ నెల్లూరు క్లబ్లో ఈసీ మెంబర్గా ఘన విజయం సాధించినందుకు ఆయన్ని కూడా అసోసియేషన్ పక్షాన ఘనంగా సన్మానించడం జరిగింది. నిన్నటి దినం రెడ్ క్రాస్ వారికి మన ఏసీఎస్ స్టేడియం వారు, రెడ్ క్రాస్ అనుబంధ సంస్థ అయినటువంటి ఇద్దరు కలిసి కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇక్కడ నిర్వహిస్తే మా సభ్యులు నలుగురు ఇవ్వటం జరిగింది. ఫ్రెండ్స్ వాకర్ సభ్యులు వారిని కూడా ఘనంగా ఇక్కడ రక్తదానం అన్ని దానాల కన్నా మిన్న కాబట్టి వారిని కూడా సత్కరించడం జరిగింది. ఇది ప్రతి నెల నాలుగో ఆదివారం చేస్తున్నాము. ప్రతి నెలలో బీపీ, షుగరు, డాక్టర్ అవగాహన సదస్సు, ఎన్నో సేవా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఘనంగా చేస్తున్నాం. మా టీము ఈ సంవత్సరం రామ్మోహన్ రెడ్డి గారు, నజీర్ అహ్మద్ గారు, శానంపూడి సుబ్బరాయుడు గారు, గౌరవాధ్యక్షుడు ఇనుకొండ వెంకటేశ్వర్లు గారు, నేను గౌరవ సలహాదారుడు, సభ్యులందరూ కూడా మాకు సమన్వయంగా అందరూ సహకరిస్తూ ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్తున్నాము. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.